Present నేను కుంభమేళా నది నది దగ్గర అయితే ఉన్నాను. ఈ రోజు సంక్రాంతి రోజు. ఈ రోజు నిన్న భోగి, నిన్న కూడా చాలా మంది ఉండే. నిన్నటి కంటే ఇప్పుడు డబ్బులు వచ్చారు. సంక్రాంతి అంటే చాలా ముఖ్యమైన రోజు కాబట్టి ఇప్పుడైతే నేను నది స్నానం చేసేసి నేను మళ్ళీ వెళ్ళిపోతాను. అందరికి నమస్తే, జై శ్రీరామ్. సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకునే వాళ్ళు ఉంటారో నా ఛానల్ అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు సంక్రాంతి, అందరికీ శుభాకాంక్షలు. ముందుగా నిన్న భోగి అయితే నిన్నటికంటే ఇవాళ ఇంకెక్కువ మంది వచ్చారు. దానికంటే త్రిబుల్ అంటే మూడంతలు ఎక్కువ మంది వచ్చారు జనాభా. నాకు నిన్నైతే అంత కనిపించలేరు. ఈరోజైతే సంక్రాంతి కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా మంది అంటే కొన్ని లక్షల మంది, అంటే కొన్ని మనం లెక్క పెట్టలేము కానీ కొన్ని లక్షల మంది దాకా అయితే ఉంటారు. కాబట్టి నాకు కామెంట్లో ఏమని పెడుతున్నారంటే, అన్న రావాలా అంటే ఈ టైంలో రావచ్చా, అంటే రద్దీగా బాగుందా, అంటే ఎట్లా తొక్కిసలాట జరుగుతుందా, ఈ విధంగా పెట్టడం జరిగింది. అంటే కరెక్ట్ టైం చెప్పండి అన్న అంటే రండి, కానీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి సెకండ్ వీక్లో అయితే చాలామంది ఉంటారు. అలాగే నేను ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పిన, అయితే మనకి first ten days last ten days మొత్తం నలభై ఎనిమిది రోజులు అయితే జరుగుతుంది కుంభమేళ. అయితే దీంట్లో మనకి ఫస్ట్ పది రోజులు లాస్ట్ పది రోజులు అయితే చాలా రష్ ఉంటారు. మిడిల్లో ఇరవై రోజులు ఇరవై ఎనిమిది రోజులు అయితే మధ్యలో రండి, అంటే ఫిబ్రవరి పది నుంచి ఫిబ్రవరి ట్వంటీ లోపు రండి. అయితే చాలా అంటే రష్ అయితే అంతే ఉంటుంది కానీ కొంచెం తక్కువ ఉంటుంది, ఇంతగానం అయితే ఉండదు. నేను ఇది కూడా నేను వీడియో నేను లాస్ట్ చివరిగా వచ్చి నేను నేను ఉన్న ప్లేస్ నుంచి ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ కూడా చాలా రద్దీగానే ఉన్నారు. మనం ఎక్కడికి వెళ్తే అక్కడ మొత్తం జనాభానే ఉన్నారు, జనాభాతోటి మొత్తం నిండిపోయింది. ఇప్పుడే సాధు సన్యాసులు అయితే ఇప్పుడే వారి రథాల నుంచి ఇప్పుడే బయలుదేరారు. అక్కడికి మనం వెళ్ళాలంటే కూడా ఇంకొక one and half two kilometres ఉంటుంది. నేను already eight and eight kilometres అయితే దూరం వచ్చిన, కానీ మళ్ళీ ఇక్కడ నుంచి అటు వెళ్ళాలంటే మళ్ళీ టూ కిలోమీటర్స్ అయితే దూరం ఉంటుంది. కాబట్టి రండి, అధైర్యపడద్దు, ధైర్యంగా రండి, ఏం కాదు. అంతా తొక్కిసలాట అయితే అంతా జరుగుతలేదు, బందోబస్తుగానే ఏర్పాటు చేయడం జరిగింది యోగీజీ ప్రభుత్వం. అయితే ముందుగా చెప్పాలనుకున్నది ఏంటంటే రూమ్స్ గురించి కూడా అడగడం జరిగింది. కానీ రూమ్స్ అంటే మనకి చాలా కష్టము, ఇంతమందిలో మనకి ఉండదు, ఎందుకంటే దొరకవు. ఎందుకంటే ఇన్ని లక్షల మందికి అవి చేసి చేసింది అయితే లక్ష నలభై వేల రూమ్స్ అయితే చేయడం జరిగింది. అంటే ఎవరైతే రావాలనుకుంటున్నారో కేవలం అంటే ఇందాకొచ్చి అయోధ్య కాశీ కూడా చూస్తారు. చూసేవాళ్ళు అంటే కుంభమేళ నది స్నానం చేసిన తర్వాత కూడా దగ్గర ఉన్నటువంటి అయోధ్య కానీ కాశీ కానీ వెళ్తారు తప్పనిసరిగా. అలాగే చిత్రకూట ఉంటుంది మనకి, అయోధ్యలో ఉన్నటువంటి గుప్తార్ ఘాట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలా చాలా మన పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి కాబట్టి దగ్గరలోనే ఇవి కూడా చూడడానికి వస్తారు. కాబట్టి చిన్నపిల్లల్ని తెచ్చినా పర్లేదు, కానీ జాగ్రత్తగా అయితే ఉండాలా. ఎందుకంటే అంత మందిలో మనం తప్పనిసరిగా చేతి ఒక్కసారి మనం వదిలిపెట్టినామంటే దానిలో కలిసిపోతారు. అంటే మనం మళ్ళీ లెంగడం అంటే చాలా కష్టం అసలుకి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముసలి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే కరెక్ట్ సమయంలోనే రండి. ఎందుకంటే నేనైతే అంటే ముందు చెప్తున్నాను, ఎందుకంటే ఉన్న పరిస్థితి నేను చెప్తున్నాను కాబట్టి. అలాగే మీరు వచ్చేటప్పుడు కూడా బ్లాంకెట్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇవన్నీ కూడా తప్పకుండా తెచ్చుకోండి. అందరికి నమస్తే. ఇక నెక్స్ట్ ఏమైనా అప్డేట్ ఉంటే నేను చెప్తాను. జై శ్రీరామ్. కానీ అధైర్యం మాత్రం పడొద్దు, ధైర్యంగానే ఉండి రండి. కాబట్టి ట్రైన్స్ కూడా ఇప్పుడు అందుబాటులో అయితే లేవు. అందుబాటులో ఉన్న ఆల్రెడీ ఒక త్రీ మంత్స్ ముందే బుక్ అయిపోయినాయి అవి. వాళ్ళు నాకు అందరూ అన్నారు, అరే ట్రైన్స్ ఉన్నాయా లేవా అంటే ట్రైన్స్ ఉన్నాయి, కానీ ఆల్రెడీ త్రీ మంత్స్ ముందే బుక్ అయిపోయినాయి. కాబట్టి మీరు వస్తే ఫ్లైట్లో రావాలి. ఫ్లైట్లో కూడా అప్పటికప్పుడు అంటే ఫుల్ రేటు పదివేలు పది పదివేలు పదిహేను వేలు, అప్పుడే అదే రోజు అంటే ఇరవై వేలు కూడా ఉండొచ్చు. కాబట్టి ఒక త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకున్న వాళ్ళైతే రాగలుగుతారు. ఒకవేళ తప్పకుండా నేను వస్తా అనుకుంటే జనరల్ టికెట్ తీసుకొని ఒక్క డబ్బాల వంద మంది ఉండేది, ఐదు వందలు వెయ్యి మంది ఆ డబ్బాలు ఉంటాయి, కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ సరే తప్పకుండా నేను నదిలో స్నానం చేస్తా, కుంభమేళకు వస్తా, హాజరవుతా అంటే రండి, ఆ విధంగానే రండి, కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే నేను ముఖ్యమైన విషయం ఏంటంటే మెడలో ఉన్నటువంటి గోల్డ్ కానీ ఇవన్నీ కూడా ముఖ్యమైనవి తెచ్చుకోవద్దు. తప్పకుండా అంటే పోయే అవకాశం తప్పకుండా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. జై శ్రీరామ్.